ప్రాణంఉన్నంతవరకు ప్రజాసేవ చేస్తానని రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆదివారం గోదావరిఖనికి వచ్చిన అడ్లూరి స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో కలిసి క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను ఒక్కటొక్కటిగా నెరవేరుస్తున్నామని అన్నారు. పదేళ్లు పాలించిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్నిఆర్థిక సంక్షోభంలోకినెట్టివేసిందని ఆరోపించారు. మాజీ సీఎం కేసీఆర్ మేము రాజు మేమే మంత్రి అంటూ రాష్ట్రాన్ని నట్టేట ముంచారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో అన్ని వర్గాలకు ఉపయోగపడేలా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని మంత్రి లక్ష్మణ్ కుమార్తో పాటు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చెప్పారు.
నా ప్రాణం ఉన్నంత వరకు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారిని జీవితకాలం ఉన్నంత వరకు నేను మర్చిపోను. ఎందుకంటే కష్టకాలంలో ఒక సామాన్యమైన కార్యకర్త కాంగ్రెస్ పార్టీ నమ్ముకుంటే ఎప్పుడో ఒకరోజు మంచి రోజులు వస్తాయనే విషయంలో ఒకట పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని విధాలా దోసుకొని ఆర్థిక సంక్షోభం సృష్టించిన పరిస్థితిలో ఒకట మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా పది సంవత్సరాలు ఆర్థిక సంక్షోభం సృష్టించి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ప్రతి నెల ఒకటో తారీఖు పడంగానే ఈ రాష్ట్రం వడ్డీ కట్టే వడ్డీలు కట్టే పరిస్థితి తీసుకొచ్చినటువంటి గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మేమే మంత్రులం, మేమే రాజులం, మాకు ఇక్కడ ఎవరు ఎదురులేరు అని చెప్పి ఈ ప్రాంతం కానీ ఈ రాష్ట్రంలో అన్ని విధాలా నష్టం చేసేటటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట ఈరోజు రాష్ట్ర క్యాబినెట్లో నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చి ప్రజలకు ఇచ్చిన మాట మీ అందరికీ తెలుసు. ఆర్థికంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో పట ఈరోజు పేదవాళ్ళకు సంబంధించిన సన్న బియ్యం ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా పేదవాళ్ళకు అందించడం కానీ, ఆ రోజు పది సంవత్సరాల లోపల పేదవాళ్ళకు సంబంధించిన ఒక రేషన్ కార్డు కోసం దరఖాస్తు పెట్టుకుంటే ఒక మంత్రి అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో అప్పుడున్న ప్రభుత్వం పెద్దలు ఉన్నటువంటి మంత్రి దగ్గర కానీ వాళ్ళ దగ్గర రేషన్ కార్డు దరఖాస్తు పెట్టుకున్నా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు సుమారు ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ఎవరు ఊహించని విధంగా కొత్తగా రేషన్ కార్డు అందించినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఆ రోజు అన్నారు మేము తెలంగాణ వస్తే డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, బిడ్డకు బిడ్డగా అల్లుడు వస్తే ఎక్కడ పడుకుంటాడు, గొర్రెలు ఎక్కడ కట్టిస్తాం అని మాట్లాడిన మాజీ ముఖ్యమంత్రి ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఆ రోజు ఎవరికైనా పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చేలా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి దళితులకు ఇస్తా అన్నారు, ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అన్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, శాసనసభ్యులుగా నేను కానీ, రాజ్ ఠాకూర్ గారు కానీ, మా పక్కన ఉన్న విజయరమణారావు గారు కానీ పేదవాళ్ళకి సంబంధించిన సంక్షేమ కార్యక్రమంలో ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో రెండు వందల యూనిట్ ఉచితంగా కానీ, సన్న బియ్యం ఇవ్వడం కానీ, రేషన్ కార్డు అందజేయడం కానీ, రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా పద్దెనిమిది నెలలు అధికారం వచ్చినాక ఈ భారతదేశంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నావు కదా, ఏ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం రాష్ట్రంలో చూపెట్టమని సన్న బియ్యం, రెండు వందల యూనిట్ కరెంటు మాఫీ, ఇందిరమ్మ ఇండ్లు మళ్ళొకసారి చెప్తున్నా, అదేవిధంగా ఉచితంగా బస్సు సోదరిమల సౌకర్యం ఏ రోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకు ఏదైతే మా రాష్ట్రం వస్తే మా ఉద్యోగం వస్తున్నటువంటి పరిస్థితుల పట్ల యాభై తొమ్మిది వేల మందికి ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ పెద్ద రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని ఒకసారి మర్చిపోవద్దని చెప్పి మనం మాట చెప్తున్నాం. రెండు లక్షల రూపాయల రైతులకు రుణ రుణమాఫీ చేయడం కానీ, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన సింగరేణి కాలేజీ బొగ్గుగనుల విషయంలో పట్ల, బొగ్గన కార్మికుల సమస్యల విషయంలో పట్ల, ఈ ప్రాంతానికి అన్ని విధాల మేలు చేసే విషయంలో పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మా సహచర శాసనసభ్యుడికి ఓ జిల్లా ఈ జిల్లా వాసిగా ఈ స్థానిక గోదావరి పుట్టిన పుట్టిన బిడ్డగా నా బాధ్యత నిర్వర్తిస్తాను. ప్రజలకు ఇచ్చిన మాట నూటికి నూరు శాతం అమలు చేసే విషయంలో ఒకటి ఇక్కడ వేదిక పైనటువంటి మా గౌరవ శాసనసభ్యులు కానీ, మా టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ కానీ, నా తమ్ముడు నా సొంత తమ్ముడులాగా ఉన్నటువంటి మా మాంకాల స్వామి గారు కానీ, అదేవిధంగా వేదిక పైనటువంటి చాలామంది మేమందరం చాలామంది కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు వారి ముఖాల్లో చూస్తే మా లచ్చన్న మంత్రి ఏంటంటే మేము మంత్రి ఏంటంటే మా లచ్చన్న లెక్క గోదావరి గాని చౌరస్తాలో పడి ఫైవ్ కిలోల మోరికాడ తిరిగి ఇక్కడ గోదావరి గాని జూనియర్ కాలేజ్ చదువుకొని సైకిల్ దొక్కకుండా తిరిగినటువంటి మా లచ్చన్న ఈరోజు మంత్రి వచ్చిందంటే అందరి ముఖాల్లో మా మంత్రి మా లచ్చన్న అనే విధంగా భవిష్యత్తులో కూడా అదే విధంగా నేను ఉంటా తప్ప ఎప్పుడు కూడా ఏదో నాకు అవకాశం గొప్పగా ఉన్నదని చెప్పి హెచ్చు హెచ్చుడిగా ఉండే పరిస్థితి ప్రసక్తే ఉండదు. ఇక్కడ పుట్టిన బిడ్డను ఇక్కడ ప్రజలకు మేలు చేసే విషయంలో, మంచి జరిగే విషయంలో నూటికి నూరు శాతం గౌరవ ముఖ్యమంత్రి వర్యులను మెప్పించి ఒప్పించి ఈ ప్రాంత ప్రజానికానికి మా గౌరవ శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ ఇచ్చిన మాట అమలు చేసే విషయంలో అన్నదమ్ములాగా పనిచేస్తాం, ఇచ్చిన మాట అమలు చేస్తాం అనే విషయం మా మీడియా ద్వారా రామగుండం ప్రజలకు మనవి చేస్తున్నాం.
ఎస్సీ ఎస్టీ మైనారిటీ
కొంచెం సౌండ్ చేయకండి.
సీనియర్ సిటిజన్ ట్రాన్స్జెండర్స్ వెల్ఫేర్ శాఖ మంత్రులుగా ఈరోజు పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో ఇక్కడే పుట్టి పెరిగి పెద్దగైనటువంటి మా కుటుంబ సభ్యుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మంత్రిగా మొదటిసారిగా మా దగ్గర రావడం, ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు ప్రేమ అభిమానంతో ఘనంగా కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా కూడా అనేక మంది ఈ ప్రాంతంలో నివాసం ఉండేవారు ఆహ్వానించినందుకు ఆహ్వానించడం జరిగింది. వారికి రామగుండం ప్రజల పక్షాన, పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ పక్షాన కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, శ్రీధర్ బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి, రాహుల్ గాంధీ గారికి ఇవాళ ఈ రాష్ట్రం రేజింగ్ తెలంగాణగా, అదే మాదిరిగా రేజింగ్ పెద్దపల్లిగా తీర్చిదిద్దే సమయంలో మరి ఈరోజు భారతదేశానికి ఆదర్శంగా అన్ని సంక్షేమాలు చేస్తూ బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ చేసి ఇవాళ దేశానికి బంగారు బాట, ఆదర్శ బాటగా ఇవాళ మంత్రివర్గంలో కూడా ఒక బీసీకి, ఎస్ బహుజనుల్లో రెండు వర్గాలకి, అదే మాదిరిగా ఎస్సీలకి అవకాశం కల్పించి దేశానికి స్ఫూర్తిగా నిలిచిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రామగుండం నియోజకవర్గంలో ప్రతిసారి వారి వంతు నాకు సహాయం చేస్తూ వచ్చినారు. వారు కూడా రామగుండం శాసనసభ్యుగా గతంలో పోటీ చేశారు. వారి ప్రాంతం నాకు పూర్తి విశ్వాసం ఉంది. శ్రీధర్ బాబు గారు మంత్రిగా, మరి వారికి అత్యంత దగ్గర సన్నిహితుడిగా ఉన్న లక్ష్మణ్ గారు స్వయంగా ఇవాళ క్యాబినెట్ మంత్రిగా, అదే మాదిరి ఇంకో నాయకుడు పీసీ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు, ఇంకొక నాయకుడు కలిసి ఈ ప్రాంతాన్ని అత్యద్భుతంగా తీర్చిదిస్తాననే ఒక అంశాన్ని మీ ద్వారా తెలియజేస్తూ.